హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే పాల మీగడతోటి ఈజీగా నెయ్యి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. స్టార్ట్ చూపిస్తాను.
ఇప్పుడు మీకు నెయ్యి పాల మీగడ ఎలా తీయాలో మీకు చూపిస్తాను. పాలు కాచాక పైన కడుతుంది కదండి, ఇలా ఉంటుంది. ఇది చిన్న గ్లాస్లో మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నది మీకు చూపిస్తాను, కానీ ఇప్పుడైతే ఫస్ట్ ఎలా తీయాలో చూపిస్తాను. దీన్ని నెమ్మదిగా తీయాలండి. చూడండి, ఇలా తీయాలి. చూడండి, ఇలా ఉంటుంది. నేనైతే ఇది 15 రోజుల నుంచి స్టోర్ చేసి పెట్టుకున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అయితే ఇది మనం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు పక్కన పెట్టుకోవాలి. ఐస్ గట్టి ఉంటుంది కదా, కొంచెం కరుగుతుంది, కానీ పూర్తి కరగనియద్దు, మళ్ళీ గడ్డ టైప్ రాదు అది. ఇప్పుడు మిక్సీ జార్లో ఇది వేసుకొని పట్టుకున్నాను. చూడండి, కొంచెం ఐస్ ఉండగానే వేస్తున్నా, అట్లయితేనే కొంచెం మంచిగా వస్తుంది. మనం ఇందులో వాటర్ కూడా ఐస్ వాటర్ వేసుకోవాలి, నార్మల్గా పోయొద్దు. మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. అది కొంచెం గడ్డలాగా వచ్చేంత వరకు పట్టుకోవాలండి. అయిపోయిందండి, చూద్దామా? చూసారా ఎలా ఉందో? ఇలా వస్తేనే నెయ్యి బాగా వస్తుంది. ఇందులో వాటర్ తీసేసి మళ్ళీ కూల్ వాటర్తో కొంచెం కడగాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ముద్దలాగా వస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి దీన్ని మనం సిమ్ములోని ఇట్లా హైలో పెట్టుకోవద్దండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే జర మంచిగా వస్తుంది.
చూడండి, ఇలా కరుగుతూ ఉంటుంది. ఇట్లా మరిగిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మరిగిస్తేనే నెయ్యి బాగా వస్తుంది. హైలో పెట్టుకున్నాం అనుకో మాడిపోతుంది. చూడండి, దోరగా వచ్చేసింది. అయిపోయిందండి ఇది నెయ్యి. ఒక 5 నిమిషాలు ఆపి దీన్ని వడగట్టేస్తే అయిపోతుంది. ఇలా జాలితో వడగట్టేసుకోవాలి. కింద అంతా ఇట్లా మాడింది ఉంటుంది కదండి. చూడండి, చూసారా ఎలా వచ్చిందో? చూసారా, నెయ్యి రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత ఇలా ఉంటుంది. చూసారు కదండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.